బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు కాకపోవడంతో మనస్తాపానికి చెంది ఆత్మార్పణ చేసుకున్న సంగారెడ్డి జిల్లాకు చెందిన సాయిశ్వరాచారి శనివారం నార్కల్ జిల్లా కేంద్రంలో అంబేద్కర్ చౌరస్తా స్వర్ణకారుల సంఘం ఆధ్వర్యంలో వారి చిత్రపటానికి నివాళులర్పించి రెండు నిమిషాలు మౌనం పాటించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు కాక ఈశ్వరాచారి ఆత్మహత్య చేసుకోవడం బాధాకరమని అన్నారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ పోరాడి తెచ్చుకోవాల్సిన అవసరం ఉందని, దీనికి ఇక ముందు కూడా ఎవరు ఆత్మహత్యకు పాల్పడవద్దని, వారి కుటుంబాలకు దూరం కావద్దని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి పట్టణ స్వర్ణకార సంఘం బూలియన్ మర్చెంట్ తరపున స్వచ్ఛందంగా షాపులు బంద్ చేసి నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్వర్ణకార సంఘం జిల్లా కార్యదర్శి కొండోజు రవీంద్రాచారి, పట్టణ అధ్యక్షులు కొండోజు ప్రతాప్చారి, రాజుచారి, విష్ణుచారి, వేణుచారి, జేపీచారి, అశోక్ చారి, బులియన్ మర్చెంట్ అధ్యక్షులు రమేష్ ప్రసాద్, అరవింద్, బీసీ సంఘం నాయకులు కాలనిరంజన్ తదితరులు పాల్గొన్నారు.
చేయాలని సందర్భంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను మేము విశ్వ పట్టణ విశ్వ బ్రాహ్మణ మరియు స్వర్ణకార సంఘ నాయకులైన వేడుకుంటున్నాం. సోదరులారా, ఎవరు కూడా ఆత్మ బలిదానాలు చేసుకోవద్దు. ఎందుకంటే చేసుకోవడం వల్ల మీ కుటుంబాలు జీవితాలు నాశనమవుతాయి. కాబట్టి మనం తెలంగాణ పోరాడి ఎట్లా
కాంగ్రెస్ గవర్నమెంట్ మేము అధికారంలోకి వస్తే నలభై రెండు శాతం మేము రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి మాట ఇచ్చి వాగ్దానం చేసి మాట నిలుపుకోలేని పరిస్థితుల్లో మన ఈశ్వరాచార్య మనస్తాపం చెంది మన హైదరాబాద్ గ్యాస్ పెట్రోల్ పోసుకొని నిన్న మరణించడం జరిగింది. సోదరులారా, ఆయన మరణిస్తే ఆయన కుటుంబం బజార్లో పడ్డది. ఆయన ముగ్గురు పిల్లలు, భార్య, చిన్న వయసు, వాళ్ళు బజార్లో పడ్డది. ప్రభుత్వం ఏ విధంగా ఆదుకుంటుంది ఆ కుటుంబాన్ని? ఇవాళ ఎన్నో ఎన్నో కుటుంబాలు బజార్లో చనిపోతుంటే అసలు పట్టించుకునే నాదుడే లేదు. మేము అడిగిన రిజర్వేషన్ గ్రామ ప్రాంతాల్లో ఉన్నటువంటి కింది స్థాయి సర్పంచులు కానీ కౌన్సిలర్లు కానీ కనీసం వాటికైనా రిజర్వేషన్ కల్పిస్తే మాకు న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో పోరాటాలు చేస్తే ప్రభుత్వం ఏ మాట ఏ మాత్రం పట్టించుకోకుండా అణచివేత గురి చేసిన సందర్భాల్లో మాకు న్యాయం జరగక మేము ఎంతటికి ఎప్పటికి ఇట్లా ఉండాలా అని చెప్పి ఎంతో మంది ఇవాళ ఆత్మ బలిదానాలు చేసుకుంటున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. సోదరులారా, నేను ఒకటే మాట అడుగుతున్నా, నూట ముప్పై ఆరు కులాలు ఉన్నటువంటి ఈ బీసీ సంఘాల కులాల్లో మరి రజక సంఘం ఉంది, నాయి బ్రాహ్మణ సంఘం ఉంది, కుమ్మరోళ్ళు ఉన్నారు, కట్కోళ్ళు ఉన్నారు. ఈ విధంగా అట్టడుగున ఉన్నటువంటి కులాలు ఎన్నో ఉన్నాయి. అదే సందర్భంగా మేము కూడా స్వర్ణకార జాతి పేరుకు పెద్దది అగ్రకులం అని పేరు పెట్టింది. కానీ ఇవాళ మాకు ఉండనీకి ఇల్లు లేవు, తిననీకి తిండి లేదు, బతకదామంటే లక్ష యాభై వేలకు బంగారు చేరుకుంటుంది. పనులు లేక, కిరాయిలు కట్టలేక ఎంతో మంది వీధిలో పడుతుంటే ఏమాత్రం ప్రభుత్వాలు పట్టించుకోకుండా, మాకు రిజర్వేషన్ ఇవ్వకుండా, మా సమస్యలు పట్టించుకోకుండా రేవంత్ రెడ్డి గారు మేము అధికారంలో వచ్చినాక మిమ్మల్ని పిలుస్తాం, మీ సమస్యలు మాట్లాడతాం, మీకు పరిష్కారం చేస్తాం, న్యాయం చేస్తాం అని చెప్పి ఇంతవరకు కూడా మాకు ఏడు అపాయింట్ ఇవ్వలేదు. మా వాళ్ళని పిలిచి మాట్లాడాలని లేదు, మాకు మా జాతికి న్యాయం జరగడం లేదు. ఆ సందర్భంగా మనశ్శాంతి.
కోసం ఎంతో పోరాడిండు. అదేవిధంగా ఏ విధంగా అయినా తెలంగాణ వదిలిపెట్టలేదని మలిదశ ఉద్యమంలో శ్రీకాంతాచారి స్వయంగా అంబేద్కర్ విగ్రహం ముందు పెట్రోల్ పోసుకొని, ఎల్బీనగర్ చౌరస్తలో ఎల్బీనగర్ చౌరస్తలో పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకొని ఆయన బలిదానం చేసిండు. అదేవిధంగా ఇప్పుడు కూడా బీసీ ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తానని కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు తీర్మానం చేసింది. అయినా ఇప్పటి వరకు కూడా దాన్ని వెనక్కి తీసుకొని ఇంతవరకు ఇవ్వలేదు. ఈ విధంగా అయితే మన బీసీలు ఎప్పుడు బాగుపడతారనే ఉద్దేశంతో మన సాయి సాయి ఆత్మహత్య చేసుకున్నారు. ఇది లాస్ట్ కావాలని నా కోరిక.